నా పేరు నిర్మల. సైనిక్పురి భాస్కరరావు నగర్లో సర్వే నెంబర్ 597A, స్థలం నంబర్ 8A sir. దాంట్లో పని వాళ్ళమైన మాకు ముగ్గురు పేరు మీద 2009లో రిజిస్ట్రేషన్ అయింది. అయినప్పటి నుంచి వాళ్ళు బిల్డర్లు మా స్థలంలో ఉన్న గేట్లు, కాంపౌండ్ వాళ్ళు గులగొట్టి గేట్ ఎత్తుకపోయినరు. అప్పటి నుంచి ప్రాబ్లం చేస్తురంటే కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటూ వస్తున్నాను నేను. ఆ కంప్లైంట్లు ఇస్తుంటే వాళ్ళు వాళ్ళ తీసుకున్నారు కానీ యాక్షన్ లేదు సార్. యాక్షన్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఇంకా పరంపరంగా వాళ్ళు అంటే మళ్ళా మళ్ళా గులగొట్టిన కొద్దీ మళ్ళా మళ్ళా నా ఇల్లు నేను నిర్మించుకొని నేను ఉంటున్నాను. ఉంటుంటే 2020లో నా మీద అక్రమంగా, బాధితురాలిని నేను కంప్లైంట్లు ఇస్తుంటే నా మీదనే అక్రమంగా కేసు పెట్టేసి, ఈ రూమ్ ఉండే సార్, కూలగొట్టినాక ఈ రూమ్ ఉండే, ఈ రూము పిల్లర్లు, 6 పిల్లర్లు, సంపు, నీళ్ళు ఇవన్నీ ఉండే. ఈ ఇట్లా కడుతున్నాడు, నా పిల్లర్ మీద కడుతున్నాడు ఆయన. కడుతున్నాడని హానరబుల్ హైకోర్టులో కూడా కేసు పెండింగ్లో ఉందని చెప్పినా కూడా రెవెన్యూ జిహెచ్ఎంసి మినిట్స్ పెట్టారు, ఎస్సీ ఎస్టీ మినిట్స్లో ఇగో నా బోరింగు ధ్వంసం చేసి మొత్తం వాటర్ ట్యాంకు, మున్సిపాలిటీ నల్లా ఇదంతా ఇట్లా పాడు చేసేసి వాళ్ళు నా బౌండరీస్ మీద వాళ్ళు పిల్లర్లు లేపుతుండ్రు అనేసి హైకోర్టులో కేసు వేసాము. రిట్టు పెండింగ్లో ఉన్నప్పటికి కూడా 2020లో నా మీద అక్రమంగా కేసు పెట్టేసి ఇట్లా ట్రాన్స్ఫారం పెట్టి అపార్ట్మెంట్ కట్టి 2020 నుంచి ఈరోజు వరకు కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు నా ప్రాపర్టీని మొత్తము. యాక్షన్ రెవెన్యూ తీసుకుంటలేదు, జిహెచ్ఎంసీ తీసుకుంటలేదు, పోలీస్ వాళ్ళు తీసుకుంటలేరు.